Taste Daily. Taste the Daily.
குறைந்த விலை, நிறைந்த தரம், தங்கள் தேவைகள் அனைத்தும் ஒரே இடத்தில். ஜெயச்சந்திரன்.
ரகங்கள் பலவிதம், ஒவ்வொன்றும் உலகத்தரம். தமிழக உற்பத்தியில் உங்கள் அனுஜ் tiles.
What kind of directors me childhood నుంచి ఇంపాక్ట్ చూపించారు? లైక్ వాళ్ళ సీన్స్ కానీ, or else especially you observed as an audience how they making, అంటే లైక్ ఈ సీన్ ఎలా చేశారు వాళ్ళు అనేవి ఏమైనా మీరు పర్సనల్గా ఫీల్ అయింది, పాయింట్ అవుట్ చేసినవి ఏమైనా గుర్తున్నాయా?
చిన్నప్పటి నుంచి నాకు, I always believe in మణిరత్నం గారు. మణిరత్నం సినిమాలు చూసే పెరిగాను. సో ఎప్పుడు చెప్తూ ఉంటా, మణిరత్నం సినిమాల తర్వాత నేను సినిమాలు చూద్దాం, లైక్ ప్రాపర్గా ఫిల్మ్ మేకింగ్ మీద ఇంట్రెస్ట్ ఇవన్నీ క్రియేట్ అయింది నాకు. సో I always అంటే స్పెసిఫికల్లీ ఒక షార్ట్స్ అంటే నాకు అమృత సినిమాలో there is one single shot of the starting of the film where ఆ చిన్న పాప అలా పరిగెట్టుకుంటూ అలా అలా స్కూల్లో వచ్చి అలా అలా సింగిల్ టేక్లో మొత్తం ఇంట్రడక్షన్స్ అన్నీ అవుతాయి. సో అంటే నాకు రాజమౌళి గారు ఫస్ట్లో సినిమాలు చాలా ఇష్టం నాకు. Eega was a classic film making, అసలు brilliant film.
Like you talking about taking or else idea of the concept?
Simhadri. Idea is always brilliant, taking కూడా అసలు beautiful. Interval block of Eega నాకు ఇప్పటికీ అసలు నాకు చాలా చాలా గట్టిగా ఉంటుంది అది.
Yeah.
సో అంటే నేను అంటుంది, నేను చిన్నప్పుడు నా ఫిల్మ్ మేకింగ్ ప్రాసెస్ ఎలా ఉండేదంటే, చిన్నప్పుడు I used to watch R cinema basically. అప్పట్లో హలో బ్రదర్, లేకపోతే హలో బ్రదర్ టైంలో నాగార్జున అంటే నా బిగ్గెస్ట్ ఫ్యాన్ అప్పట్లో Basically.
Okay.
దాని తర్వాత పవన్ కళ్యాణ్, ఖుషి తర్వాత పవన్ కళ్యాణ్ వచ్చారు, దాని తర్వాత మహేష్ బాబు, దాని తర్వాత దాంతో స్లోగా స్లోగా నాకు తెలుగు సినిమా అంటే ఇవే నాకు ప్రాపర్ సినిమాలు అంటే నాకు ప్రాపర్ కమర్షియల్ సినిమా. అతడు నాకు ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను, Athadu cinema one of my inspiration.
అవును.
So దాని తర్వాత స్లోగా స్లోగా I explore to Tamil cinema. మన తెలుగు సినిమాలన్నీ చూసింది తమిళ్ కమల్ హాసన్ గారి Brahmachari, Tenali, Sathi Leelavathi was one of my favourite films.
ఓకే. చూసేసారు.
నేను ఇప్పటికీ చెప్తా, అసలు ఉంటుంది ఆ సినిమా సతీ లీలావతి, తెలిసి చూసా గుర్తుందా నీకు?
ఓకే. యా, సతీ లీలావతి I know.
అసలు క్రేజీ కామెడీ కానీ ఆ కమల్ హాసన్ గారు చేసిన
ఒక దశలో ఆయన చేసిన కామెడీ ఫిల్మ్స్ అన్ని, Mumbai Express, these Panchatantram, everything.
అసలు నెక్స్ట్ లెవెల్ స్టఫ్ అనమాట అవన్నీ. Yeah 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 అసలు క్రేజీ ఫిల్మ్స్. ఆ ఫిల్మ్స్ అన్నీ నాకు చాలా ఇష్టం బేసికల్లీ.
Yeah.
So ఒక point of time Malayalam cinema మనకి ఇంకా మలయాళం సినిమా ఫస్ట్ ఇంట్రడ్యూస్ అయ్యేందుకు మంచి ఏంటది కుంబలంగి నైట్స్ నుంచి అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం మలయాళం సినిమాలన్నీ అంతే.
మీరా?
అక్కడి నుంచి అప్పటి నుంచి నాకు అంజలి మీనన్ చాలా ఇష్టం నాకు.
ఓకే. ఓకే.
మంజాడుక్కురు Her first film. దాని తర్వాత ఉస్తాద్ హోటల్, తన writing basically.
Ustaad Hotel, అదే నిత్య మేనన్ అండ్ దుల్కర్.
Ustaad Hotel my favourite film అసలు. నేను బెంగళూరు డేస్ మీకు సినిమా హిట్ అయిన తర్వాత తెలుసు, కానీ నేను బెంగళూరు డేస్ కోసం నా థియేటర్ ఫస్ట్ రోజు I was waiting for, మీకు బాహుబలి సినిమా ఎలా వెయిట్ చేశారో I was waiting for Bengaluru Days to come out because I know Anjali Menon's work before.
నేను చూసా, తెలుసు. okay. అచ్చా అచ్చా okay.
I know that film is going to be biggest hit. నాకు అంటే నాకు I was waiting అనమాట అలా ఆ ఫిలిం కోసం.
అంటే do you know, నేను I like ఆ ఫిలిం తర్వాత నేను బెంగళూరులో వెళ్ళాలి, నేను ఉండాలి అనుకున్నాను ఆ ఫిలిం తర్వాత.
<laughs> Yeah. So నాకు అంటే ఇప్పుడు నాకు బోయపాటి గారి సినిమా భద్ర చాలా ఇష్టం నాకు, ఫస్ట్ సినిమా చాలా చాలా ఇష్టం.
Okay.
అంటే see ఇప్పుడు నా అదే చూసావు కదా, నా ఫిలింలో I like very very new age very small film.
I didn't expect this answer actually.
I like very commercial full film. చాలా తక్కువ ఉంటుంది అలాగా. అంటే like who like both kind of films నాకు ఇష్టం.
But the problem is, if you want to deal with the big stars here, you have to compromise your story as well.
నేను నాకు ఎందుకు అలా లేదే? అంటే ఇప్పుడు సపోజ్ పోకిరి సినిమా కాంప్రమైజ్, స్టోరీ కాంప్రమైజ్ అయ్యారంట పూరి జగన్నాథ్ గారు.
మేబీ ఎక్కడ దగ్గర ప్రొడ్యూసర్ వల్ల ఒక సీన్ అక్కడ కాకుండా ఇక్కడ.
లేదే, అలా లేదే. సింహాద్రి సినిమా పూరి కాంప్రమైజ్ అయ్యారంటావా అందరూ స్టోరీ తీయడానికి? కమర్షియల్ సినిమా తీయడం చాలా కష్టం, not an easy. Story compromise అయ్యి సినిమా ఎవరు తీసిలేడు.
అంటే లైక్ why I discuss, రీసెంట్గా మొన్న నేను కోన వెంకట్ గారిది interview చేసా.
Yeah yeah
I discuss with him అనమాట. లైక్ ఇలానే స్టోరీల గురించి వీటి గురించి మాట్లాడుతుంటే నిన్ను కోరి నాని గారిది it's a complete slow pace romantic film.
yeah yeah yeah
It's a different film, ఒక feel good heart film. They want to involve the fight sequence in this film. అసలు నెససరీ లేదు. నాని గారు opposite that, but end of the day he accepted like that because అంటే లైక్ ఇది ఆయన చెప్పిందే. Because why fight sequence involve చేశారంటే హిందీ డబ్బింగ్ రైట్స్ కోసం ఫైట్ సీక్వెన్స్ పెడితేనే వాళ్ళు తీసుకుంటారు రైట్స్ని అని చెప్పేసి వాళ్ళు ఆ ఫైట్ సీక్వెన్స్ని ఇన్వాల్వ్ చేశారంట. So they accepted Nani గారు as well, because Nani గారు is the kind of human, story ఏం కావాలో అది ఇస్తారు కానీ స్టోరీకి అవసరం లేనిదే పెట్టుకోరు.
Okay okay.
కానీ ఇక్కడ production, direction or else rights, producer వీళ్ళందరి ఇన్వాల్వ్మెంట్స్ వచ్చేసరికి సినిమాని ఎంతో కొంత డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది కదా. సో మేబీ ఈ టూ కాబట్టి మీరు చేసిన సినిమా బండి ఆర్ ఎల్స్ శుభం కాబట్టి మీరు చేసిన production team was new engage people.
అవునవును. Yeah yeah yeah.
వాళ్ళు సినిమా చంపాలని చూడరు, అలా అని వాళ్ళు చంపారు అనట్లేదు నిన్ను కోరి, వాళ్ళు రా ఫిలింని అలా పీపుల్కి అందించాలనుకుంటారు కదా.
బట్ you మీ హార్ట్లో వచ్చేసి in future I want to make a some commercial film, Rajamouli గారు లాంటి ఫిలిం కానీ ఇలా ఏదైనా.
అంటే రాసేటప్పుడే ఆలోచిస్తాం కదా.
అవును.
అంటే నేను అంటుంది ఆన్ పేపర్ ఓన్లీ, ఎవరో యాడ్ చేయక్కర్లే, నేనే యాడ్ చేసి ఇస్తా. అదే అంటున్నాను నేను.
అచ్చా, ఓకే ఓకే.
ఇప్పుడు నేను ప్రొడ్యూసర్ లాగే ఆలోచిస్తా when I wanted to do that. నాకు కావాలి ఐటమ్ సాంగ్, లేకపోతే నేను చేయలే. కావాలి అక్కడ ఐటమ్ సాంగ్ కావాలి. ఐటమ్ సాంగ్ ఎందుకు రావాలి అక్కడ, ఎక్కడ పడుతుంది, that is important. ఇప్పుడు ఐటమ్ సాంగ్ నేను వద్దు, సినిమా డిస్టర్బ్ చేసేస్తే అంటే, సి నేను ఇప్పటికింకా నా వయసు లేకపోతే ఇప్పుడు సినిమాలో ఐటమ్ సాంగ్ వచ్చినప్పుడు I saw people dancing, జనాలు థియేటర్కి వెళ్ళి డాన్స్ చేయడం చూశాను నేను.
అవును. yeah.
That is cinema, that is also a cinema.
అవును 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 అవును
అంటే ఐటమ్ సాంగ్ వచ్చేసి ఎవడు బయటికి వెళ్ళిపోలేదు థియేటర్ బయటికి.
అవును.
ఇమాజిన్ ఒక సాంగ్ వచ్చినప్పుడు కొంతమంది అంటారు కదా, పాట వచ్చిన వెంటనే బయటికి వెళ్ళిపోతారు అని.
యా.
పాట వర్కౌట్ అవ్వకపోతే బయటికి వెళ్తారు.
అవును అవును
సపోజ్ పాట అద్దరిపోయే పాట వచ్చింది అనుకోండి, ఆ పాయింట్ జనాలు థియేటర్ ముందు డాన్స్ చేస్తారు.
అవును
ఏది పెద్ద థింగ్?
అవును
సినిమా is celebration కదా.
అవును.
So how you keep that? ఇప్పుడు సడన్గా సాంగ్ వచ్చేస్తే ఎవరికి నచ్చదు. అది రావడం నాకు రీసెంట్లీ నాకు పుష్ప 2లో నాకు I love the songs placements అసలు. అంటే ప్రతి ఆ కచ్చక్ సాంగ్ కూడా నీకు స్టోరీలో స్టోరీలో లింక్ అయి ఉంటుంది.
స్టోరీలో కిసికిరిగా చేశారు.
శ్రీవల్లి సాంగ్ కూడా అన్నిటికీ స్టోరీలో లింక్ అయి ఉంటుంది. That is how great commercial writing is. అంటే ఎందుకు పెడుతున్నాం ఆ సాంగ్, సాంగ్కి మీనింగ్ ఏంటి, స్టోరీలో ఎందుకు వస్తుంది, అవన్నీ కరెక్ట్గా ఇంబెడ్ చేసుకుని that is cinema. నాకు ఇమాజిన్ ఒక నీ సినిమా థియేటర్లో విజిల్స్ వేసి డ్యాన్స్ వేస్తున్నారు, థియేటర్ ముందుకు వెళ్తున్నారు, that is cinema I wanted to make.
Yeah, got it, got it.
అంటే అలాంటి సినిమా నాకే ప్రొడ్యూసర్ కన్నా నేనే ముందు ముందు పెడతారు, అవ్వచ్చు సార్ ఇక్కడ పెట్టాల్సింది, ఇక్కడ ఆడియన్స్ పల్స్ తెలుసు నాకు. So that is very important as a director should know that audience pulse కూడా ఇంపార్టెంట్ కదా చాలా.
Okay okay.
అంటే That is అది సపోజ్ నా kind of film I will make something very commercial and I will make something cinema Bandi kind of film also, which is very rooted, small, simple film.
అవును. Okay.
I like to make both kind of films. Very important. అంటే నాకు I love cinema as a cinema. నాకు సినిమా ఇష్టం బేసికల్లీ, ఎలాంటి సినిమా అయినా ఇష్టం నాకు. నేను I'm a big fan of Clockwork, like Stanley Kubrick ఇష్టం, డారెన్ అరోనోఫ్స్కీ ఇష్టం, డేవిడ్ ఫించర్ ఇష్టం.
ఓకే.
లైక్ నాకు చాలా ఇరాన్ అంటే అదర్ లైక్ చాలా ఇష్టం నాకు. Other like Children of Heaven లాంటి సినిమాలు ఇష్టం. Like I want to make ఒక ఫెస్టివల్ ఫిల్మ్ కూడా చేద్దాం ఉంటుంది నాకు. I want to go to Cannes, అక్కడ ఒక documentary kind of film making ఇష్టం. అంటే నాకు సినిమా ఇష్టం, అంటే నాకు అది ఏ సినిమా అయినా పర్లేదు, I want to involve myself.
అంటే have ever like seen Akira's films కూడా చూసారా?
కురోసావా ఫిల్మ్స్ ఇష్టం నాకు. అలా అంటే మన సినిమా ఇన్వెంట్ ఎప్పుడైందబ్బా? 100 ఇయర్స్ బ్యాక్.
అవును.
చిన్నది అంటే వెరీ
ఎప్పుడో భక్త ప్రహ్లాదతో అయింది. యాహ్!
వెరీ చిన్న, అంటే చాలా ఎక్స్ప్లోర్ అవ్వాల్సింది బోల్డ్ ఉంది సినిమా.
హ్మ్. హ్మ్.
అంటే పెయింటింగ్ కానీ స్కల్ప్చర్స్ కానీ చాలా వెయ్యి ఇప్పుడు ఎన్నో సంవత్సరాలు invention basically.
అవును.
Cinema is a very new medium చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
చాలా ఉంది ఎక్స్ప్లోర్ చేయాల్సింది. I want explore everything basically.
So I want to know how do you deal with the film, like edit వెర్షన్‌లో ఈ టెంపోని ఎలా మేనేజ్ చేస్తారు? లైక్ స్లో పేస్డ్ గాని, లేదంటే హై టెంపోస్‌ని గాని ఎడిట్ వెర్షన్‌లో ఎలా మెయింటైన్ చేస్తారు మీరు ఫిల్మ్ యొక్క గ్రాఫ్‌ని?
అంటే ఎడిటింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అన్న అంటే
ఎడిట్ టేబుల్‌లో. లైక్ నేను ఎక్కువ విన్నది ఏంటంటే ఎడిట్ టేబుల్‌లో చాలా గొడవలు అవుతాయని విన్నా. లైక్ ఎడిటర్ గుడ్ పర్సన్ అయ్యి ఉంటే we have to discuss with the editor.
Yeah
Like ఎందుకు ఉంచాలనేది మనం రీజన్ చెప్పాలి. వాళ్ళు ఒక రీజన్ చెప్తారు, ఇది బాగాలేదని చెప్తారు. దానికి మీరు ఒక జడ్జిమెంట్ ఇచ్చే ఇలాంటివి ఏమైనా డిస్కషన్స్ జరిగాయా from the past two film?
yeah అంటే నేను ధర్మేంద్ర గారితో ఎడిటింగ్, నా సినిమా బండి ధర్మేంద్ర గారే, పరదా ధర్మేంద్ర గారు, దీనికి ధర్మేంద్ర గారు. సో తెలుసు ఎడిటింగ్ ప్రాసెస్ అంటే నేను ఎలా ఉంటుందంటే నా ప్రాసెస్ రవితేజ గారు ఫస్ట్ సినిమా బండికి ఇద్దరు చేశారు ఎడిటర్స్.
Okay. Okay.
First నేను ఎడిటర్ దానికి సినిమా బండికి.
Okay.
నేను 6 మంత్స్ చేసే ఎడిటింగ్ కూర్చొని, నాకు ఎడిటింగ్ వచ్చు. సో నాకు చిన్నప్పటి నుంచి నేను నా ఫిల్మ్స్ అన్ని నేనే ఎడిటింగ్ చేసుకునేవాడిని బేసిక్లీ, నా షార్ట్ ఫిల్మ్స్ అన్ని. సో ఒక్కసారి ఎడిటర్కి ఇచ్చాక నేను సినిమాని ఎలా చూస్తానంటే సినిమా నుంచి బయటకు వచ్చేస్తాను. నేను సినిమా చేసేసిన తర్వాత ఎవరో డైరెక్ట్ చేసిన సినిమాలా చూస్తాను నేను.
Okay.
నేను ఎడిటర్ మా ఎలా ఉంటుంది, ఎడిటర్ గారు మ్యూజిక్ లేకుండా సార్ ఇక్కడ మ్యూజిక్ లేదేంటి సార్ అంటాను నేను. మ్యూజిక్తో చూస్తాను సినిమాని. మధ్యలో బ్లాంక్ స్క్రీన్లు వస్తాయి, మధ్యలో కొన్ని రఫ్గా ఉంటాయి. నేను అలా చూడలేను సినిమాని. నేను ఎలా చూస్తానంటే సినిమాని ఆడియన్ టికెట్ కొనుక్కొని చూసి ఎవడో సినిమా తీసాడు చూస్తాను నేను అలాగా. I can ఇది వర్కౌట్ అవ్వకపోతే నేనే ఎక్కువ చెప్తా, సార్ డిలీట్ చేసాను సార్ ఈ సీన్ అసలు బాగాలేదు. నేను మర్చిపోతా. నేను I will be an editor. నేను ఈ సినిమా డైరెక్ట్ చేసిన విషయమే మర్చిపోతా. I will be an audience. Editing చేసినప్పుడు మోస్ట్లీ ఆడియన్ లాగే చూడడానికి ట్రై చేస్తా cinema. That is very important. నేను చాలామంది చూపిస్తా సినిమా కూడా. అంటే ఒక రఫ్ ఎడిట్ అయ్యాక ఒక చిన్న ఎడిట్ అయ్యి బేసికల్లీ ఎలా ఉందో సినిమా ఒక ఫీడ్బ్యాక్ కోసం చూసుకుంటే, ఎందుకంటే నాకు వాడు ఎలా రియాక్ట్ అవుతున్నాడో చూడడం చాలా ఇంపార్టెంట్. మన సినిమా మనం ఎన్నిసార్లు చూస్తాం, 100 సార్లు చూస్తాం, అర్థం కాదు. ఆ వర్కౌట్ అవుతుందా లేదో అర్థం కాదు, ఆ కామెడీ వర్కౌట్ అవుతుందా అర్థం కాదు. సో అందుకే నేను I review process is very very పెద్ద ప్రాసెస్ మాకు. ప్రతి వాళ్ళకి చూపిస్తాం సినిమాని, Feedbacks తీసుకుంటాం, ఇది వర్కౌట్ అవ్వట్లేదు, ఇది వర్కౌట్ అవ్వట్లేదు, ఇది వర్కౌట్ అవుతుంది.
Yeah. Yeah.
So అలా చాలా చాలా అండ్ ఆ ఎడిటింగ్ నేను I give complete freedom to my editor. First cut ఎడిటర్కే ఇచ్చేస్తా, because see, what I believe is director should do director job.
Okay.
నాకన్నా ఎడిటర్కి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది డెఫినెట్లీ కదా. సో మ్యూజిక్ ఎక్కువ నాలెడ్జ్ మ్యూజికల్గా ఉంటుంది.
Yeah!
Director పని ఏంటంటే ఆల్ క్రాఫ్ట్స్ వాళ్ళకున్న ఫ్లెష్ని లాగాలి నువ్వు.
అవును.
That is director's job. నువ్వు అందులోనే వేలు పెట్టి అక్కర్లేదు.
యాహ్!
The most important ఒక యాక్టర్ దగ్గర నుంచి యాక్టర్ని లాక్కోవాలి.
హ్మ్. హ్మ్.
ఒక ఎడిటర్ టాలెంట్, నువ్వు ఎడిటర్ని ఎందుకు పెట్టుకుంటావు?
అవును.
To know his craft. తన నుంచి నాకు నీ అవుట్పుట్ రావాలి.
హ్మ్.
సో తన ఎడిటింగ్ కానీ ఇవన్నీ, తన ధర్మేంద్ర గారు బ్యూటిఫుల్ ఎడిటర్ ఫస్ట్ నుంచి.
హ్మ్.
Like the way he cuts, the way he, అసలు చాలా చాలా నేర్చుకోవచ్చు ధర్మేంద్ర గారి దగ్గర నుంచి.
okay. ఓకే.
సో I learn, నాకు ప్రాసెస్ ఆఫ్ లెర్నింగ్ క్రాఫ్ట్లో నేను ఆడియన్గా అవ్వడము, అదే నేను every craft I respect basically.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అందరిలో దూరిపోయి సార్ ఇది నేను చేస్తా అది ఎవరిలో దూరం.
ఓకే.
నేను ఎవ్రీ క్రాఫ్ట్ని how better I can get on for this film అనేది చూస్తా basically.
Taste Daily. Taste the Daily.
குறைந்த விலை, நிறைந்த தரம், தங்கள் தேவைகள் அனைத்தும் ஒரே இடத்தில். ஜெயச்சந்திரன்.
ரகங்கள் பலவிதம், ஒவ்வொன்றும் உலகத்தரம். தமிழக உற்பத்தியில் உங்கள் அனுஜ் டைல்ஸ்.